భార్యాభర్తలు అనగానే వీరిద్దరి మధ్య పరస్పర గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ గొడవలు పడడానికి చాలా రకాల రీజన్స్ ఉన్నప్పటికీ, ఎన్నో రకాల కారణాలు ఉన్నప్పటికీ, నేటి సమాజంలో ఉన్నటువంటి భార్యాభర్తల్లో పర్టికులర్గా కొన్ని రకాల రీజన్స్ వల్లనే ఎక్కువ ఫ్యామిలీలలో గొడవలు వస్తున్నాయని చెప్పేసి కొన్ని సర్వేలు చేశారు. ఆ సర్వేలు ఏంటో మనం ఆ సర్వే చేసినప్పటికీ అందుట్లో వాళ్ళు ఆ రీజన్స్ ఒక పర్టికులర్గా ఒక ఐదు రకాల రీజన్స్ వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఆ ఐదు రకాల రీజన్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రీజన్ ఏంటి అంటే డబ్బు. ఎందుకంటే ఈ డబ్బు కంపారిజన్ అనేది పెరిగిపోయింది కాబట్టి భర్త దగ్గర డబ్బు ఎక్కువన్నా భార్య గొడవ పడడం, భార్య దగ్గర డబ్బు ఎక్కువన్నా భర్త గొడవ పడడం, ఇద్దరు సంపాదనలో వ్యత్యాసం ఉన్నా గొడవ పడడం, ఇవి జరుగుతూ ఉన్నాయంట. నెక్స్ట్ రీజన్ వచ్చేసి పిల్లల పెంపే పెంపకం విషయంలో, అంటే పిల్లల్ని పెంచే విషయంలో తండ్రి ఒకలా ఆలోచన చేస్తే తల్లి తల్లి ఇంకొకలా ఆలోచన చేస్తుందట. సో ఇద్దరి మధ్యలో ఈ సఖ్యత అనేది, అంటే ఇద్దరి మధ్యలో పిల్లలు పెంచే విషయంలో గొడవలు అయితే వస్తున్నాయంట. ఇంకొక రీజన్ ఏంటంటే భార్య తరపు నుంచి ఉన్న బంధువులు కావచ్చు, భర్త తరపు నుంచి ఉన్న బంధువులు, వీరి బంధువుల వల్ల కూడా గొడవలు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది థర్డ్ రీజన్ అని చెప్పేసి ఆ సర్వేలో మనకు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే నాలుగో రీజను, వీరిద్దరి మధ్యలో ఒక సఖ్యత లేకపోవడము, అన్యోన్యత అనేది సరిగ్గా లేకపోవడం కారణం వల్ల నాలుగో రీజన్ వల్ల ఖచ్చితంగా వీరిద్దరి మధ్యలో గొడవలు అయితే పరస్పరంగా వస్తున్నాయని చెప్పేసి ఈ సర్వే చెప్తుంది. ఐదవది, లాస్ట్ ఐదవది ఏంటంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత, మ్యారేజ్ టూ ఇయర్స్ అట్లా వన్ ఇయర్ టూ ఇయర్స్ గడిచిపోయిన తర్వాత వీరిద్దరి మధ్యలో ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతుంది. ఒక నమ్మకం సరిగ్గా లేకపోవడం కారణం వల్ల కూడా పరస్పరం వీరిద్దరు గొడవపడే ఛాన్స్ అధికంగా ఉంటుందని చెప్పేసి ఈ ఐదు రీజన్స్ అయితే పర్టికులర్గా ఈ సర్వే ద్వారా మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది.
ప్రస్తుత జనరేషన్లో భార్యాభర్తల మధ్యలో విభేదాలు తరచుగా రావడం, గొడవ పడడము, అలాగే విడాకుల వరకు దారి తీయడము, ఇది మెయిన్గా కంపారిజన్స్ వల్ల జరుగుతుందని చెప్పేసి ఈ మధ్య చేసినటువంటి కొన్ని సర్వేల్లో మనకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ మన భారతదేశంలో ఈ మ్యారేజ్ వ్యవస్థకి ఒక గొప్ప విలువలతో కూడుకున్నటువంటి ఈ మ్యారేజ్ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడ లేనంతగా మన భారతదేశంలో ఈ మ్యారేజ్కి సంబంధించిన వ్యవస్థ తంతు అనేది నడుస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్లో ఎవరికి రెస్పాన్సిబిలిటీగా కాకుండా కొంతకాలానికి విడ విడిపోవడము, విడాకులు తీసుకోవడం అనేది సహజంగా రోజు రోజుకు పెరిగిపోతుందని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. సో ఫైనల్గా ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాల్ని ఖచ్చితంగా నాకు తెలియజేయండి. ఎందుకంటే ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నటువంటి మన భారతదేశం ప్రతి విషయంలో ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉంటుంది. ఇప్పుడు పాశ్చాత్య దేశాన్ని మనం అలవాటు చేసుకొని మన భారతదేశ సంస్కృతిని దిగజారుతు.